అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పల్నాడు జిల్లాలోని one of the railway station Macherla railway station గురించి జరిగే అభివృద్ధి పనులు, ఒకవేళ ఫ్యూచర్లో జరగబోయే అభివృద్ధి పనులు ఏమైనా జరగచ్చేమో వాటి గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈ నడి మాచర్ల రైల్వే స్టేషన్ అనేది మనకి గుంటూరు బీబీ నగర్ లైన్లో నడికుడి అనే జంక్షన్ ఉంది. అక్కడ నుండి ఒక branch line Nadikudi Macherla line ఏదైతే ఉందో అందులోని లాస్ట్ స్టేషన్ అన్నమాట ఈ Macherla railway station. Present only ఒక ప్లాట్ఫామ్ మాత్రమే నిర్మించారు. డైలీ మనకి మూడు ట్రైన్ సర్వీసెస్ అయితే ఉన్నాయి. ఈ మూడు రైల్వే సర్వీసెస్ కూడా ప్యాసింజర్ సర్వీసెసే. ఒకటి విజయవాడకి, ఒకటి గుంటూరుకి, ఒకటి నడికుడి వరకే. కొద్దిగా లాంగ్ డిస్టెన్స్ ట్రైన్స్ ఎక్కాలనుకుంటే మనం నడికుడి జంక్షన్ వచ్చి ట్రైన్ మారాల్సిందే. అయితే ఇక్కడ ఈ నడికుడి మాచర్ల మధ్య మనకి ట్రైన్స్ ఫ్రీక్వెన్సీ కూడా తక్కువే. కొన్ని కేసెస్లో మాత్రమే మనకి లింక్ ట్రైన్స్గా వ్యవహరిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ పల్నాడు ట్రైన్ ఏదైతే ఉందో దానికి ఒక సైడు మాత్రమే లింక్ ట్రైన్ ఉంటుంది, ఇంకో సైడ్ మనకి లింక్ సర్వీసెస్ అనేది ఉండదు. అండ్ ఇక్కడ ఫ్యూచర్లో ప్లాట్ఫామ్ టూ నిర్మించే స్కోప్ ఉంది. ప్రస్తుతానికైతే కొంత వర్క్ జరిగింది, అది అటు ప్లాట్ఫామ్ గాను లేదు, సమ్ ఏదో ఫ్రైట్ హ్యాండ్లింగ్ గాను కొద్దిగా అలా అనిపిస్తుంది, అది క్లారిటీ అయితే లేదు. గుంటూరు డివిజన్లో మనకి రెండు డెడ్ ఎండ్ స్టేషన్స్ ఉన్నాయి. ఒకటి రేపల్లె, ఇంకోటి మాచర్ల. ఈ మాచర్లతో పోలిస్తే రేపల్లె కొంతవరకు ట్రైన్ సర్వీసెస్తో ఎక్కువ ట్రైన్ సర్వీసెస్ అనేది ఉన్నాయి. రెండు ఎక్స్ప్రెస్ ట్రైన్స్ ఉన్నప్పటికీ మెమూ సర్వీసెస్ కూడా రెగ్యులర్గా ఉంటాయి. బట్ ఈ మాచర్ల స్టేషన్స్కి అలా లేదు. అదే మనం ల్యాండ్ అవైలబిలిటీ కంపేర్ చేస్తే రేపల్లె కంటే మనకి మాచర్లలోనే ఎక్కువ రైల్వే ల్యాండ్ అవైలబిలిటీ ఉంది. సో రేపు ఫ్యూచర్లో ఏమైనా పిట్ లైన్స్ కట్టాలనుకుంటే స్కోప్ అయితే ఉంది. ఈ అడ్వాంటేజ్ ఏంటంటే ఈ డెడ్ ఎండ్ స్టేషన్స్లో మనకి ట్రాఫిక్ తక్కువ ఉంటుంది కాబట్టి ఈ రైల్వే షంటింగ్ ఇవన్నీ రైల్వే పర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆపరేషన్స్ ఈజీగా ఉంటాయి.
వేరాస్ ఒక బిజీ జంక్షన్లో మనకి incoming out out going shunting అనేది కొద్దిగా ఇబ్బంది. సో బెస్ట్ ఎగ్జాంపుల్ మీరు విజయవాడ జంక్షన్లోని సారీ విజయవాడ డివిజన్లోని నర్సాపూర్ మచిలీపట్నం టెర్మినల్స్. సో రేపు గుంటూరు డివిజన్ కూడా మాచర్లని ఒక టెర్మినల్లా డెవలప్ చేసుకుంటే యూస్ఫుల్గానే ఉంటుంది. And three to four stations అనేవి కవర్ అవ్వడం వల్ల రెవెన్యూ కూడా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. స్టేషన్లో అమృత్ డెవలప్మెంట్ స్కీమ్లో భాగంగా ప్లాట్ఫామ్ షెల్టర్ వర్క్స్ అనేవి ఎక్స్టెండ్ చేస్తున్నారు. మోస్ట్లీ బయట వరకు కొంత పార్కింగ్ ఏరియాస్ ఇవన్నీ క్రియేట్ చేస్తున్నారు. ఇంకొక ప్లాట్ఫామ్ లేదు కాబట్టి మనకి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మించాల్సిన అవసరం అయితే లేదు ప్రజెంట్. అండ్ ఇక్కడ టూరిస్ట్ స్పాట్ వచ్చేసి నాగార్జున సాగర్. మనకి స్టేషన్ నుండి వాకబుల్ డిస్టెన్సే బస్ స్టాండ్కి. అక్కడ నుండి మనకి రెగ్యులర్ సర్వీసెస్ అనేది ఉంటుంది టువర్డ్స్ నాగార్జున సాగర్. అండ్ ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే. Thanks for watching.